నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కొమరోలు మండలం నర్సింహునిపల్లి గ్రామంలో నివాసముండే వెంకట సుబ్బయ్య దంపతులకు సంతానం లేదు. ఇద్దరే వృద్ధ దంపతులు ఉంటారు కాబట్టి వారికి ఏ పని చేయలేరని తెలిసి రెండు సంవత్సరాల నుండి ఫ్రెండ్స్ సేవా సంస్థ సభ్యులు వీరికి రెండు మూడు నెలలకు ఓసారి వారికి నిత్యావసర వస్తువులు, బియ్యం ఇస్తూ ఉన్నారు. ఈ సహాయ కార్యక్రమానికి సహకారం అందించిన ఫ్రెండ్స్ సేవా సంస్థ సభ్యులందరికీ ఈ వృద్ధ దంపతులు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసం పీరయ్య ఆర్మీ, అనగాని శివయ్య లైన్మ్యాన్, బత్తుల కేశవ పాల్గొన్నారు.
నర్సింపల్లె గ్రామం నందు వెంకట సుబ్బయ్య కుటుంబానికి గత రెండు సంవత్సరాల నుంచి ప్రతి మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి వాళ్ళ పరిస్థితి తెలుసుకొని ఫ్రెండ్స్ సేవా సంస్థ వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ తడవ వాళ్ళ పరిస్థితి తెలుసుకొని ఒక నిత్యావసర సరుకులు, ఒక నెలకు సరిపడా నిత్యావసర వస్తువులు, ఇరవై ఐదు కిలోల బియ్యము అందజేయడం జరిగింది. దీనికి సహకరించిన మా ఫ్రెండ్స్ సేవా సంస్థ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళకు పిల్లలు లేరు, వేరే బంధుత్వం లేదు, ఏమీ లేదు, ఇద్దరు ముసలి వాళ్ళు. వాళ్ళిద్దరూ ఉన్నన్ని రోజులు వాళ్లకు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి వాళ్ళు ఏమి ఎక్కువ అడగటం లేదు, సరిపడా సరుకులు బియ్యం ఇచ్చినా చాలు, వాళ్ళ వాళ్ళ జీవన వృత్తి జరుగుతుంది. దయచేసి మన ఫ్రెండ్స్ సేవా సంస్థ వాళ్ళందరూ సహకరించి వాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు సాయం చేసిన వాళ్ళందరికీ
సాయం చేసినది అందరికీ దానికి అందరికి అందరికీ నా స్తోత్రములు తండ్రి.
పేరు పేరున.